హలో అందరికీ, మీరు తమ్నైల్లో చూసారు కదా, ఆ జడబిళ్ళను నేనే చేశాను. ఎలా చేశానో ప్రాసెస్ ఈజీగా చెప్పేస్తాను. ఇలాంటి ప్లెయిన్ మెటల్ బ్యాంగిల్స్ నేనైతే మీషోలో ఆర్డర్ పెట్టుకొని తీసుకున్నాను అనమాట. అవి నేను చాలా సింపుల్గా ఆల్రెడీ మనకి బ్యాంగిల్ మీద అక్కడక్కడ ఘాటులాగా వచ్చి ఉంటుంది. ఆ జాయింట్ దగ్గరే మనము ఎగ్జాక్ట్గా కట్ చేసేసుకుంటే బ్యాంగిల్ 2 పార్ట్స్గా ఈజీగా డివైడ్ అయిపోతుంది అనమాట. సో మనకి సపరేట్గా ఇన్స్ట్రుమెంట్స్ ఏం అక్కర్లేదు, దాన్నే కొంచెం బెండ్ చేసుకుంటూ స్లోగా చేసేస్తే ఈజీగా సపరేట్ అయిపోతుంది. అలా ఒక్కొక్క బ్యాంగిల్ని 2 ఈక్వల్ పార్ట్స్గా డివైడ్ చేసేసుకోవాలి. ఆ తర్వాత ఇలా ఒక హాఫ్ని మనము ఇలాంటి ఇన్స్ట్రుమెంట్స్ మీకైతే జ్యువెలరీ మేకింగ్ కిట్లో కూడా ఉంటుందన్నమాట. సో మీరు మీషోలోనే తీసుకోవచ్చు, తక్కువ రేట్లోనే దొరుకుతుంది. ఇలా దాన్ని మనము లోపల వైపుకు, అంటే ఆ కొన ఉంటుంది కదా చివరిది, అది ఇలా లోపల వైపుకు వీడియోలో చూపిస్తున్నట్లు బెండ్ చేసేసుకోవాలి. బోత్ పార్ట్స్ కూడా అటు సైడు ఇటు సైడ్ కూడా లోపలికే బెండ్ చేసేసుకోవాలన్నమాట. కొంచెం టైట్గా బెండ్ చేసేసుకుంటే అలా ఉండిపోతుంది. సేమ్ ఒక హాఫ్ని మనము లోపలికి బెండ్ చేసాం కదా, సేమ్ ఇలాగే ఇంకొక హాఫ్ని బయటికి బెండ్ చేసేయాలి. మీకు ఫస్ట్ ఒకటి చేసేస్తే తర్వాత అలవాటు అయిపోతుంది అండ్ ఈజీగానే అనిపిస్తుంది అనమాట. అండ్ 2 హాఫ్స్ని మనము ప్రతి బ్యాంగిల్ని ఒక హాఫ్కి ఇలా లోపలికి, ఇంకొక హాఫ్ని ఇలా బయటికి బెండ్ చేసేసుకొని అన్నీ నేనైతే ఒక 5 పీసెస్ని కనెక్ట్ చేసుకున్నాను టోటల్ జడపిల్లకి. సో మీకు ఇంకా పొడవాటి జడ అనుకుంటే 5, 6, 7 మీరు ఎలానైనా కనెక్ట్ చేసేసుకోవచ్చు. నేనైతే ఈ జడపిల్లని యాజ్ it is ఇలాంటి డిజైన్లోదే లోకల్ షాప్లో చూసాను అనమాట. కాస్ట్ వచ్చేసి అరౌండ్ 2000 అలా ఉండింది. సో అంత అమౌంట్ పెట్టాలనిపించలేదు. సో మనం ఎందుకు ఇది ట్రై చేయకూడదు అని చెప్పి ఒక ట్రయల్ అయితే చేశాను. ఇంత ఎగ్జాక్ట్గా రిజల్ట్ వస్తుందని అయితే అనుకోలేదు. చూసిన వాళ్ళంతా అది కొన్నారని చెప్పేసి చాలామంది కామెంట్స్ చేశారు. And thank you for the support. ఇలాగా ఈచ్ బ్యాంగిల్ నుంచి 2 హాఫ్స్ని లోపలికి ఒకటి అండ్ ఇంకొకటి ఏమో బయటికి ఇలాగా మనం బెండ్ చేసేసుకోవాలి. కొంచెం ఆ బ్యాంగిల్ షేప్ నీట్గా వచ్చేట్లు పైనది అలా కిందది అడ్జస్ట్ చేసుకుంటూ బెండ్ చేసుకుంటూ అన్నీ సేమ్ ఒకటే సైజు వచ్చేలాగా కనెక్ట్ చేసుకోవాలన్నమాట. ఇది నేను ఫస్ట్ ఓన్లీ ఇవి మాత్రం చేసి పెట్టుకున్నాను. అండ్ ఈ ఓరింగ్స్ కూడా మీకు అన్ని జ్యువెలరీ మేకింగ్ కిట్లో వచ్చేస్తాయి. ఈ ఓరింగ్స్తో నేను ఆ రెండింటిని కనెక్ట్ చేసుకున్నాను. ఆ రింగ్స్ కూడా ఈజీగా ఓపెన్ చేసుకోవచ్చు. అండ్ 2 హుక్స్ని కూడా కనెక్ట్ చేసేసుకున్న తర్వాత ఆ ఓరింగ్ని మనం టైట్గా ప్రెస్ చేసేసుకోవాలి. అది ఎక్కడైనా సరే మనం సరిగ్గా ప్రెస్ చేసుకోలేకపోతే అన్నీ కూడా డివైడ్ అయిపోతుంది, మొత్తం డిస్టర్బ్ అయిపోతుంది. సో ఫస్ట్ స్టార్టింగే మనం చేసేటప్పుడే ఆ 2 రింగ్స్ మనం కనెక్ట్ చేసుకున్న తర్వాత చాలా టైట్గా మనకు ఆల్రెడీ కిట్లో ఇచ్చి ఉంటారు కదా, వాటిని యూస్ చేసుకొని టైట్గా ప్రెస్ చేసేసుకోవాలి. సేమ్ 2 సైడ్స్ కూడా ఇలాంటి రింగ్స్ యూస్ చేసేసుకొని రెండు కనెక్ట్ చేసేసుకొని ప్రెస్ చేసేసుకోవాలన్నమాట. ఇంత టైట్గా ప్రెస్ చేసుకుంటే మనకి తర్వాత అది స్టాండర్డ్గా స్టెబుల్గా ఉంటుంది. లేదు అంటే మొత్తం డిస్టర్బ్ అయిపోతుంది చేసిన తర్వాత. సో ఇక్కడే బాగా సెక్యూర్గా ఉండేటట్లు టైట్గా ప్రెస్ చేసేసుకోండి. ఇలాంటివి నేను మొత్తం ఫస్ట్ 5 చేసేసుకున్నాను. ఇవన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత OHP sheet అని మీకు స్టేషనరీ షాప్లో కానీ జిరాక్స్ షాప్లో కానీ ఈజీగా 5 రూపీస్కి అవైలబుల్గా ఉంటుంది. లేదు అంటే మీరు ఆన్లైన్లో కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఈ ఓహెచ్పి షీట్ని తీసుకోవాలన్నమాట. ఒకటి సరిపోతుంది మొత్తం జడబిల్ల చేసుకోవడానికి. నేను ఈ డాలర్స్ అండ్ ఈ మెటీరియల్స్ అన్నీ కూడా ఇన్స్టాగ్రామ్ పేజ్లోనే పర్చేస్ చేశానన్నమాట. నేను చాలా తక్కువ ప్రైస్లోనే ఉన్నాయి. నేను ఇక్కడ యూజ్ చేసిన వరకు చాలా మటుకు అయితే లింక్స్ని ప్రొవైడ్ చేస్తాను డిస్క్రిప్షన్లో. సో ఈ ఓహెచ్పి షీట్ కింద నేను ఈ గ్లూ గమ్ B7000 గ్లూని ఇలా యూజ్ చేసేసుకుని దాన్ని స్టిక్ చేసుకున్నాను అనమాట. ఇది కంప్లీట్గా డ్రై అవ్వడానికి 1 డే పడుతుంది. సో నీకు చాలా డేస్కి నేను చేస్తానన్నమాట. ఇది ఒక రోజులో అయితే అయిపోలేదు. నేను 1 by 1 1 by 1 నాకు ఫ్రీ టైంలో ఉన్నప్పుడు చేసుకుంటూ వచ్చాను. అండ్ ఈ కుందన్స్ అయితే నేను రెడ్ గ్రీన్ ఎక్కువ యూజ్ చేశాను అనమాట. అండ్ అది స్టిక్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే నేను మళ్ళీ ఇలాగా కుందన్స్ జస్ట్ కిందంతా ఇలా రెడ్ కుందన్స్ వచ్చేలాగా సేమ్ గమ్ యూజ్ చేసి అన్నీ ఒక లైన్లో ఇలా అలైన్ చేసుకుంటూ వచ్చాను. అండ్ ఇవన్నీ కూడా డ్రై అవ్వడానికి డెఫినెట్గా టైం పడుతుంది, స్లోగా ఉంటుంది డ్రై అవ్వడం. సో 1 by 1 అన్నీ అరేంజ్ చేసుకున్న తర్వాత గ్రీన్ కుందన్స్, రెడ్ కుందన్స్ అన్నీ పెట్టుకున్నాను. కింద ఇలా 1 రో పెట్టేశాను. కానీ సైడ్స్కి మాత్రం ఒక ఫ్లవర్ షేప్ లాగా వచ్చేటట్లు 2 రెడ్ కుందన్స్ మధ్యలో ఒక గ్రీన్ కుందన్ స్టిక్ చేసుకున్నాను. అండ్ మధ్యలో నేను ఇందాక చూపించాను కదా పీకాక్ డాలర్, అది సేమ్ అదే గమ్ యూజ్ చేసేసి స్టిక్ చేసుకున్నాను అనమాట. అండ్ ఇక్కడ మొత్తం రెడ్ కుందన్స్, ఒక లైన్ గ్రీన్ కుందన్స్ పెట్టేసుకొని లక్ష్మీ డాలర్ని కూడా స్టిక్ చేసుకున్నాను. ప్రాసెస్ అయితే కొంచెం టైం టేకింగే, కొంచెం ఓపిక చేసుకొని ఇది చేయాలన్నమాట. నాకు అయితే ఇంట్రెస్ట్ చాలా ఉండింది అండ్ డెఫినెట్గా అది చెయ్యాలి అని చెప్పేసి నేను నాకు ఎప్పుడు ఫ్రీ టైం దొరికితే అప్పుడు దీన్ని కంప్లీట్ చేసుకుంటూ వచ్చాను. వన్స్ బాగా డ్రై అయితే మాత్రం ఇవి అంత ఈజీగా ఊడిపోవు, చాలా బాగా గట్టిగానే ఉంటుంది. సో ఏం డౌట్ అయితే ఏం అవసరం లేదు. కాకపోతే చేసుకోవడానికి మాత్రం చాలా టైం అండ్ ఓపిక ఉండాలి. లక్ష్మీ డాలర్ కూడా చాలా క్యూట్ అండ్ బ్యూటిఫుల్గా ఉన్నాయి. చాలామంది కామెంట్స్లో పెట్టారు హెయిర్ యాక్సెసరీస్కి పెట్టకూడదు అని చెప్పేసి. సో నేను అవన్నీ అనుకోలేదు. అక్కడ లక్ష్మీ డాలర్ జడబిల్ల చూశాను, అలానే చేయాలనుకున్నాను అనమాట. ఈ హుక్స్ కూడా మీకు జ్యువెలరీ మేకింగ్ కిట్లోనే ఉంటుంది. అంత డ్రై అయిపోయిన తర్వాత ఇలా వచ్చిందనమాట ఒక్కొక్కటి నేను చేసిన బ్యాంగిల్. ఈ బ్యాక్ సైడ్లోకి వచ్చేసి అవే హుక్స్, అవి లెంత్గా ఉన్నాయి కాబట్టి నాకు కావాల్సిన లెంత్లోకి ఫస్ట్ కట్ చేసుకున్నాను. ఆ కట్ చేసుకున్న వాటిని ఇలా గమ్ యూజ్ చేసేసుకొని రౌండ్గా అటు 5 ఇటు 5 వచ్చేటట్లు నేను దాన్ని స్టిక్ చేసుకున్నాను అనమాట. అండ్ ఇవి కూడా డ్రై అవ్వడానికి టైం పడుతుంది. ప్రతి స్టెప్ అయితే కంప్లీట్గా డ్రై అయిన తర్వాతే మళ్ళీ నెక్స్ట్ స్టెప్ చేసుకోవాలి. లేదు అని అంటే అక్కడ మళ్ళీ అన్నీ సపరేట్ అయిపోయి మొత్తం ఊడిపోతుంది అనమాట. సో ఒక్కొక్కటి మనం డ్రై అయిందని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతనే నెక్స్ట్ స్టిక్ చేసుకుంటూ రావాలి. అంటే నేను అన్నది ఇప్పుడు ఒక లైన్ అంతా ఇప్పుడు మనం ఒక బిళ్ళకి పెడుతున్నాం కదా, సో అదంతా ఒక రోజు పడుతుంది మళ్ళీ డ్రై అయిన తర్వాత. నెక్స్ట్ డే ఏంటి అంటే మొత్తం డ్రై అయిందని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత ఈ రింగ్స్ ఏవైతే క్లోజ్ చేసి ఇలా ఉన్నాయో అవి జస్ట్ మనం ఇంతకుముందు యూజ్ చేసిన చిన్న చిన్న కిట్లో ఉన్న ఇన్స్ట్రుమెంట్స్ ఉంటాయి కదా, అవి రింగ్స్ ఓపెన్ చేసేసుకోవాలన్నమాట. మనం నెక్స్ట్ వైట్ పూసలు దానిలోకి యాడ్ చేసుకోవాలి కాబట్టి ఆ పూసలు యాడ్ చేసుకోవడానికి వీలుగా ఇట్లా ఓపెన్ చేసేసుకోవాలి. ఇందులో ఒక్కొక్క దాంట్లో నేను 3 to 4 వరకు పూసలు, వైట్ పూసలు కూడా మీషోలో తక్కువ రేట్లోకే మీకు అవైలబుల్గా ఉన్నాయి. ఈ పూసలు అనమాట. చాలా క్యూట్, అసలు ఇవి వేస్తేనే మొత్తం అందం వచ్చేస్తుంది జడబిళ్ళకి. ఇలాగ వేసేసుకున్న తర్వాత అదే మళ్ళీ మనము క్లోజ్ చేసేసుకోవాలి. టైట్గా క్లోజ్ చేసుకోకపోతే అవి ఊడిపోయే ఛాన్స్ ఉంది. సో మనం టైట్గా క్లోజ్ చేసుకొని కన్ఫర్మ్ పెట్టుకోసుకోవాలి. చూడ్డానికి చాలా కాంప్లెక్స్గా ఉన్నా ఒకటి చేసామంటే మళ్ళీ మనకి చాలా సింపుల్ అండ్ ఈజీ అనిపించేస్తుంది. ఆ తర్వాత ఇంకా ఈజీగా కూడా చేసేసుకుంటాము. సో అన్నిటికీ కూడా ఇలానే వైట్ పూసలు మొత్తం జడబిళ్ళకి రౌండ్గా నేను అన్నీ వేసేసుకున్నాను అనమాట. సో వేసిన తర్వాత ఇంట్లో ఉంటుంది. ఒక్కొక్క బిళ్ళ చూడటానికి చాలా బాగుంది కదా, అసలు కనెక్షన్ లేకుండా ఇలా ఒక్క బిళ్ళను కూడా హెయిర్లో ఉంచేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ నేను ఏం చేశానంటే ఇవన్నీ బాగా డ్రై అయిన తర్వాత మనకి కొంచెం అక్కడక్కడ ఓహెచ్పి షీట్లో ఎక్స్ట్రా ఉండింటుంది కదా, అది నేను ఇలా జస్ట్ స్టవ్ మీదనే హీట్ చేసేసుకొని ఆ ప్లాస్టిక్ షీట్ని నాకు కావాల్సినంత వరకు కట్ చేసే అది తీసేసాను అనమాట. లేదు అంటే కొంచెం అంత క్లమ్సీగా కనిపిస్తుంది కదా, అదంతా రిమూవ్ చేసిన తర్వాత ఈ లక్ష్మీ డాలర్ వెనకాల మధ్యలో ఇక్కడ చాలా వరకు హోల్లాగా ఉంటుంది. ఆ డిప్రెషన్లో నేను మొత్తం గమ్ వేసేసి నెక్స్ట్ ఉన్నది రింగ్ అటాచ్ చేశాను. అండ్ నేను అటు ఫస్ట్ అంతా అనుకున్నాను స్టబుల్గా ఉంటుందో లేదో అని చెప్పి, కానీ బాగా డ్రై అయిన తర్వాత చాలా గట్టిగా ఉండింది. అస్సలు ఏం డౌట్ అక్కర్లేదు, నీట్గా చేసేసుకోవచ్చు మనము. అండ్ పైన కూడా నేను గమ్ వేశాను. కొంచెం మనం టైం ఇస్తే బాగా డ్రై అవుతుంది కదా, అప్పుడైతే ఏం ప్రాబ్లం ఉండదు. వెంటనే మాత్రం కదిలించకూడదు, కదిలించేస్తే మొత్తం డిస్టర్బ్ అయిపోతుంది. సో నేనైతే ఈ హుక్ కూడా బ్యాంగిల్లో యూస్ చేసుకున్నాను. అండ్ ఇలా వచ్చిందనమాట నేను చేసిన జడబిల్ల. ఈ హెయిర్ స్టైల్ కూడా నీకు కావాలంటే కామెంట్ పెట్టండి, నేను సపరేట్ వీడియో చేస్తాను. అండ్ పైన చెస్ట్ చిన్న లక్ష్మీ జడబిల్లని పెట్టుకున్నాను. టోటల్గా ఇది అనమాట నేను చేసిన జడబిల్ల అవుట్లుక్. ఎలా ఉందో నాకు కామెంట్ చేసేయండి. Thank you for watching.